అందరికీ నమస్తే అండి. నేను doctor Manoj Kumar, physician, Manipal Hospitals, Vijayawada. ఈరోజు ముఖ్యంగా మనం ఒక టాపిక్, ఎస్పెషల్లీ ఈ డెంగ్యూలో ఒక కాంప్లికేషన్ గురించి కొద్దిగా మాట్లాడుకుందాం. అయితే dengue జ్వరం చాలా వరకు వంద మందిలో ఒక మనకు తెలుసు అందరికీ దోమ కుడితే వస్తుందని, dengue వైరస్ నాలుగు రకాలు ఉంటాయని, dengue one two three four అని. సో దీనిలో ఉన్న ప్రాబ్లం ఏంటంటే ఒకసారి dengue వచ్చి తగ్గితే కూడా మళ్ళీ రెండోసారి dengue వచ్చే అవకాశం ఉంది. అంటే ఒక్కొక్క వ్యక్తికి నాలుగు సార్లు dengue వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే ఒక వైరస్ వచ్చినప్పుడు ఆ వైరస్కి మనకి ఇమ్యూనిటీ ఉన్నా కూడా రెండో వైరస్ వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి అన్నమాట. కొన్ని కొన్ని జబ్బులు ఏంటంటే ఒకసారి చికెన్ పాక్స్ ఇట్లాంటివి వస్తే మళ్ళీ వచ్చే అవకాశాలు తక్కువ ఉంటాయి. కాకపోతే ఈ dengue వైరస్లో ఒక వైరస్తో dengue వచ్చినా రెండో వైరస్తో మళ్ళీ వచ్చే అవకాశాలు ఉంటాయి. అయితే dengue వచ్చిన వాళ్ళలో అందరికీ తెలిసిందే, దీనిలో ముఖ్యంగా మనకి తలనొప్పి, ఒళ్ళు నొప్పులు, బాగా ఒక ఒకటి రెండు వాంతులు అవటం, విరోచనాలు అవటం, మనిషి బాగా నీరసం అవటం, బాగా నొప్పులు అంటే బాగా ఎంత నొప్పి అంటే అసలు దాన్ని బ్రేక్ బోన్ fever అంటారు. బాగా మనకి నడుము నొప్పి ఇవన్నీ కూడా బాగా ఎక్కువగా ఉంటాయి, వాంతులు అయ్యి అవుతూ ఉంటాయి. అయితే చాలామందిలో ఈ dengue చాలా త్వరగా అంటే రెండు రోజులకు కానీ మ్యాక్సిమం ఫైవ్ డేస్లో తగ్గిపోయే అవకాశం ఒక యాభై శాతం పైనే త్వరగా తగ్గిపోద్ది. ఒక ఇరవై ముప్పై శాతంలో ఈ dengue తగ్గిన తర్వాత ప్లేటెట్స్ అవి తగ్గడం జరుగుతుంది. ఈ ప్లేటెట్స్ కూడా తగ్గిన వారిలో, ప్లేటెట్స్ తగ్గిన వారిలో ప్లేటెట్స్ అది ఏమీ ఇవ్వకోకుండా, ఏమీ ట్రీట్మెంట్ లేకపోయినా కూడా ఆ ప్లేటెట్స్ మళ్ళీ ఆ సాధారణ వాల్యూస్కి ఒక రెండు మూడు రోజులు లేదంటే మ్యాక్సిమం ఒక నాలుగు రోజుల్లో వెనక్కి మళ్ళీ నార్మల్ వచ్చేస్తాయి. సో దానికి కూడా మనం కంగారు పడాల్సిన అవసరం లేదు. ఇందులో ఒకే ఒక ఇబ్బంది ఏంటంటే shock syndrome, dengue shock syndrome అంటారు. ఈ dengue షాక్ సిండ్రోమ్ అంటే సడన్గా మనిషి బీపీ తగ్గిపోవటం, బాగా చల్లగా ఒళ్ళంతా చల్లపడిపోవటం, అలాగే ఆయాసం పెరగటం. దాన్ని మనం సరిగ్గా గుర్తించకపోతే మనిషి కోమాలోకి జారుకోవటం, లేదంటే బాగా ఆయాసం పెరిగి మనిషి ప్రాణానికి కూడా నష్టం వచ్చే అవకాశం ఉంది. సో ఈ షాక్ సిండ్రోమ్ అనేది అందరిలో జరగదు. dengue వచ్చిన వారిలో ఇప్పుడు మనం చెప్పినట్టు యాభై శాతంలో అదే తగ్గిపోతే, ఇరవై ముప్పై శాతంలో ప్లేటెట్స్ పడి అయ్యి తగ్గిపోతూ ఉంటాయి. ఒక టెన్ పర్సెంట్ లోపలే కొంతమందికి ఈ జాండీస్ రావటం, లేకపోతే ఇట్లాగ ఊపిరితిత్తులు నిమ్ము చేరటం, ఈ షాక్ సిండ్రోమ్లు ఇట్లాంటి కాంప్లికేషన్స్ చాలా తక్కువలో ఉంటాయి. అంటే వందలో ఒకరికో ఇద్దరికో వస్తుంది అనమాట, అంత తక్కువగా ఉంటుంది. సో ఈ షాక్ సిండ్రోమ్ వచ్చినప్పుడు పది మంది వస్తే అందులో ఫిఫ్టీ పర్సెంట్కి ఎక్కువగా లైఫ్కి రిస్క్ ఉంటుంది అన్నమాట. ఎక్కువగా వాళ్ళకి చాలా ప్రాబ్లం ఉంటుంది, అంత ప్రాణాంతకంగా ఉంటుంది.
దానికి కూడా ట్రీట్మెంట్ ముఖ్యంగా ఏంటంటే ఐవి ఫ్లూయిడ్స్, అంటే మనం ఆ సెలైన్ అదంతా మనం ఎక్కువ ఇవ్వ ఇవ్వాలి. అంటే లిక్విడ్స్ బాగా, అంటే యూజువల్లీ ఆ పేషెంట్ ఆ టైంకి కొంత బీపీ డౌన్ అయిపోయి కొద్దిగా మనిషి అపస్మారక స్థితికి వెళ్ళే అవకాశాలు అయ్యే ఉంటాయి కాబట్టి ఆయాసపడుతూ ఉంటారు కాబట్టి మనం నోటి ద్వారా ఇచ్చే అవకాశాలు ఉండవు కాబట్టి సెలైన్ ద్వారానే, అంటే ఐవి రూట్ మనం నరానికి ఎక్కిస్తాము. సో ఇది మనం ఎర్లీగా రికగ్నైజ్ చేస్తే, ఎంత ఎర్లీగా రికగ్నైజ్ చేస్తే దాన్ని మనం అంత త్వరగా మనం ఆ పేషెంట్ని ఆ షాక్ సిండ్రోమ్ బయటికి తెచ్చే అవకాశం ఉంటుంది. అది కనుక మనం డిలే చేస్తే చాలా వరకు నైంటీ పర్సెంట్లో మనకి ప్రాణాంతకంగా మారే అవకాశం ఉంటుంది. సో ఈ ఫ్లూయిడ్స్ కూడా చాలా ఎక్కువ ఇవ్వాల్సి వస్తుంది. అంటే మనం సుమారుగా మనం ఒక యాభై కేజీలు ఉంటే ten M L per K G body అంటాం. అంటే యాభై ఇంటూ పది అంటే ఐదు వందల ఎంఎల్ ఒక దీనికి ఇస్తాం మనం గంటలో. అంత ఫాస్ట్గా ఇవ్వాలి, ఫ్లూయిడ్స్ ఎక్కువ ఇవ్వాలి. Ten M L per K G body weight అని, fifteen M L per K G body అట్లా. అంటే ఒక ఊరిని సెలైన్ అంటే ఒక సెలైన్ చాలా వరకు పెట్టి స్లోగా వెళ్ళటం కాకుండా ఎంత ఫాస్ట్గా ఎక్కువ ఫ్లూయిడ్స్ ఇస్తే త్వరగా అది తగ్గే అవకాశం ఉంటుంది. ఇవన్నీ వైరల్ జ్వరాలు కాబట్టి పెద్ద యాంటీబయాటిక్స్ అంత అవసరం ఉండదు. ముఖ్యంగా మామూలుగా ఉన్న పేషెంట్స్ కొద్దిగా లిక్విడ్స్ అంటే ద్రవ రూపంలో మజ్జిగ, కొబ్బరి నీళ్ళు, పాలు ఇట్లాంటివి ఎక్కువ తీసుకుని తినగలిగితే అన్నీ తినొచ్చు. మరీ నీరసంగా ఉండటం, బాగా చెమటలు పట్టడం, బాగా మనిషి ఒక్కోసారి శరీరం అంతా చల్లబడిపోవటం ఇట్లాంటివి వచ్చినప్పుడు ఇమ్మీడియట్గా మనం వైద్యం సలహా తీసుకుని ఫ్లూయిడ్స్ కనుక టైంకి ఇవ్వగలిగితే చాలా వరకు వీళ్ళని మనం రక్షించే అవకాశం ఉంటుంది. అదర్వైజ్ ఈ షాక్ సిండ్రోమ్లోనే చాలా వరకు ఈ ప్రాణాలు మనం ఏదైతే చూస్తున్నామో డెంగ్యూతో చాలామంది ఇట్లా చనిపోయారని చెప్పే అన్నీ కూడా ఈ షాక్ సిండ్రోమ్ సంబంధించిన ఒక గ్రూప్ ఆఫ్ కొంతమంది జనాలకే జరుగుతుంది కాబట్టి సో dengue గురించి మనం ఎక్కువగా వరీ కాకుండా మోస్ట్ ఆఫ్ the time సరైన జాగ్రత్తలు తీసుకుంటే చాలా వరకు మనం మనం dengue నుంచి కాపాడుకోవచ్చు. Thank you very much.